హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృషభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాల పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియో చూడటం వలన లాభమే కానీ ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే బ్రహ్మం గారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఎన్నో వేల సంవత్సరాల క్రిందట బ్రహ్మం గారు మనకి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చక్కగా వివరించారు. కానీ ఇప్పుడు ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈరోజు కూడా అలానే జరుగుతుంది. ఎందుకంటే బ్రహ్మం గారి మాట అంటే అంత శక్తివంతమైనది, భగవంతుడితో సమానమన్నమాట. బ్రహ్మ రాసినటువంటి రాతలో అయినా కొంచెం ఏదైనా మార్పులు చేర్పులు ఉండవచ్చునేమో కానీ బ్రహ్మం గారి మాట మాత్రం ఇంతవరకు ఏదీ కూడా తప్పలేదు. ఆయన చెప్పినటువంటిది అలాగే జరుగుతూ వచ్చింది. మరి అంత గొప్పవారైనటువంటి బ్రహ్మం గారు వృషభరాశి వారి గురించి ఏం చెప్పారు ఏంటి అని అంటే అవన్నీ తెలుసుకోవాలంటే మీరు నిజంగా అదృష్టం చేసుకునే ఉండాలి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ వీడియో అనేది మీకు కనబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, మీరు తీసుకోవలసిన నిర్ణయాలు ఏంటి, తీసుకోకూడని నిర్ణయాలు ఏంటి, ఎవరిని దగ్గరగా ఉంచాలి, ఎవరిని దూరంగా ఉంచాలి, అలాగే ఐదు గుడ్ న్యూస్లు కూడా మీరు వినబోతున్నారు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశి కిందకు వస్తారు. ఈ వృషభ రాశి వారి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం, చాలా మంచివారు. ఎప్పుడూ కూడా వీరు నష్టపోతారేమో కానీ ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టరు, నష్టపెట్టరు. ఎదుటివారి వలన వీరికి నష్టం ఉంది అంటే గతంలో ఒకసారి దెబ్బతిని ఉన్నా కూడా అలాంటి వారు మళ్ళీ మళ్ళీ వచ్చి కాస్త ప్రేమగా మాట్లాడగానే కరిగిపోయేటటువంటి మనస్తత్వం వీరిది. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. వీరి మనస్సు ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వంలాగా వెంటనే ఈజీగా కరిగిపోతారు. వీరికి ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది.
వీరికి కోపం వస్తే మాత్రం వీరంత మొండి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మీరు ఎక్కడా కూడా ఎవరికీ భయపడరు. ఇక ఏదైతే అది అయ్యింది అనేటటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. గంభీరంగా ఉంటారు. మనం ఎంత మంచిగా ఉంటే వీళ్ళు కూడా అంతే మంచిగా ఉంటారు. లేదు అని మీరు విషయాల్లో తలదూర్చాలి అని చూసినా లేదా సలహాలు ఇవ్వాలని చూసినా మాత్రం వీళ్ళు ఎవరినీ కూడా లెక్క చేయరు. వారికి వచ్చేటటువంటి కోపాన్ని ఆపడం ఎవరితరం కాదు. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎవరి జోలికి వెళ్ళరు. వారి పనేదో వారు చూసుకుంటారు. కొంచెం ఏదైనా మొండిగా చెప్పి చెప్పించుకోవాలని చూస్తే మాత్రం వీరు గట్టిగా అవమానాలు వీరికి ఎదురవుతాయి. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. ఇక వృషభము అంటే ఏంటండి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టంగా పనిచేస్తుందో చూడండి. ఎద్దు అంటే ఎన్నో కష్టాలను, బరువు బాధ్యతలను మోస్తూ ఉంటుంది. కానీ ఎద్దు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. మీరు రెండు బొమ్మలు కలిసి ఉన్నటువంటి ఫోటోను గుమ్మానికి ఎదురుగా తగిలించుకున్నట్లయితే మీకు ధనాకర్షణ అనేది బాగుంటుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఎద్దు చాలా చాలా మంచికి గుర్తు. ఇదేంటంటే చాలా మంచిని తీసుకువచ్చి పెడుతూ ఉంటాయి. అలా మీరేంటంటే కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైనా చేయడానికి ఇష్టంగా సిద్ధపడుతూ ఉంటారు. అంతేకాని పనికి దొంగల్లాగా ఉండటం, నటించడం, అబద్ధాలు చెప్పటం, మోసం చేయటం, మాయమాటలు చెప్పటం, ఎదుటివారిని ఏదైనా ఇబ్బంది పెట్టాలని చూడటం, మోసం చేయటం ఇలాంటివి అస్సలు వీరికి చేతకానే కావు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీదే చెప్పేయటం, అనాలనుకున్నది అనేయటం, ఎవరి చేత మోసం చేయటం ఇలాంటివి అసలు వీరికి చేతకానే కావు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లు ముఖం మీదే చెప్పేయటం, ఎవరి చేతైనా అనిపించుకోవాలి అనిపించుకుంటే ఇలా అనిపించేసుకోవటం ఇలా ఉంటుందన్నమాట వీరి మనస్తత్వం. ఏదైనా సరే తెరిచిన పుస్తకంలాగా ఉంటుంది. ఇంకా వీరి మనసులో పైన ఒక మాట, కిందన ఒక మాట, అసలు నటన అనేది రాదు. కాబట్టి వీరి జీవితంలో కష్టాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడైనా సరే మంచి వాళ్ళకి సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వారి జీవితంలో కూడా కష్టాలు చిన్న వయసు నుంచే ఎక్కువగానే చూస్తూ ఉంటారు. ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి లేదా వృద్ధాప్యం మొత్తం వెనక్కి తిరిగి చూసుకుంటే అంతా కూడా కష్టాలు సమస్యలే ఉంటూ ఉంటాయి. అయినా సరే మీరేంటంటే వీరికి ఉన్నటువంటి ఆ మొండి ధైర్యంతో ఎక్కడా కూడా దీన్ని కూడా ఎవరికి దొరకకుండా, ఎక్కడా ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతిదీ సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం అంటే వీరి యొక్క నిజాయితీకి, వీరి యొక్క మంచితనానికి, వీరి యొక్క ధైర్యానికి ఆ దేవుడి అనుగ్రహం వీరి మీద ఉంటుంది. అదృష్టం ఉన్నటువంటి రాసుల్లో ఈ వృషభ రాశి వారిది ఒకటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి చేతిలో ఎప్పుడూ కూడా ధనం అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. వీరికి ధనాకర్షణ బాగుంటుంది. వీరికి ఎప్పుడూ చేతి నిండా పని ఉంటుంది. ఆ పనికి తగినటువంటి సంపాదనను కూడా వీరు చూసి సంతోషపడగలుగుతారు. అయితే ఒక్కొక్కసారి ఆ సంపాదన నిలుపుకునే విషయంలోనే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కొంచెం నమ్మకంగా ఎవరైనా అడిగినా చేసినా మళ్ళీ వారికి డబ్బు ఇచ్చేసేయటం, వారి దగ్గర నుంచి తీసుకునేటప్పుడు కొన్ని సమస్యలు రావటం, ఇలాంటివి కొంచెం డబ్బు దగ్గర అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి. కానీ వీరు మాత్రం ఆ డబ్బులు సేవింగ్ చేసుకోగలిగితే మాత్రం, అంటే కుటుంబంతో చర్చించుకుని, కుటుంబ సభ్యులతో మాట్లాడుకుని చక్కగా ఆ డబ్బులు మీరు రొటేషన్ చేసుకుంటే మీరు మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీరు అనుకున్న ప్రతిదీ కూడా చేయగలుగుతారు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. మీరు చేసే పనితోటి ఇంకొంచెం కష్టపడైనా మంచిగా సంపాదించుకోవాలి. లేకపోతే అనవసరమైన ఖర్చులు, అంటే కొంచెం సరదాగా ఉంటూ ఉంటారు. అంటే లైఫ్ని ఎంజాయ్ చేయాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి అలాంటివి కొంచెం ఎక్కువగా వీరికి ఉంటూ ఉంటాయి. మీరు అలా ఉండొచ్చు, ఎంజాయ్ చేయవచ్చు, సంతోషంగా ఉండవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే ఏదైనా సరే మరీ మితిమీరితే ఏంటంటే దాని వలన మళ్ళీ మనమే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించడానికి ఎంతో కష్టపడాలి. ఎవరికైనా సరే డబ్బులు ఊరికనే రావండి. ఈ రోజుల్లో కష్టపడితే కూడా డబ్బులు రావటం లేదు. అలాంటిది ఊరికనే వస్తాయి చెప్పండి? ఎంత కష్టపడినా కూడా రాని సొమ్మును జా ఆ సొమ్మును జాగ్రత్తగా అవసరమైన వాటికి మాత్రమే వాడుకోవాలి. కానీ వృధా ఖర్చులు చేయటం వలన మనమే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇవాళ బాగున్నాము, రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఆరోగ్యం కూడా ఒకరోజు ఉన్నట్లు మరొక రోజు ఉండదు. కాబట్టి అలాంటివన్నీ చూసుకొని మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక మీ రాశిపరంగా బ్రహ్మం గారు చెప్పినటువంటి మాట ఏంటంటే మీకు గురుబలం అనేది బాగుంటుంది. అసలు మీ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మీకు ధనాకర్షణ అనేది బాగుంటుంది.
ఇంతకు ముందులే చెప్పడం జరిగింది. లక్ష్మీదేవి అంటే ధనానికి గుర్తు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, లక్ష్మీ కటాక్షం కోసమే మనం ఏ పూజలు చేసుకున్నా, ఎన్ని పరిహారాలు చేసుకున్నా, మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తోడుగా ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడే మనం మంచిగా ఎదగలుగుతాము. లేకపోతే జీవితాంతం మీరు ఎంత కష్టపడినా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా కొంతమంది అలాగే ఆగిపోతున్నారు. అలా కాకుండా తక్కువ సమయంలో కొంతమంది ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం అనేది మీకు మీ రాశిపరంగా పుష్కలంగా ఉంటుంది. అలాగే మీ రాశిపరంగా గురుబలం కూడా ఉంటుంది, బాగుంది. గురుబలం వలన ఏంటి అని అంటే అనుకున్న పనులు చక్కగా అవుతాయి. గురుబలం ఉండాలన్నా కూడా అదృష్టం ఉండాలి. గురుబలం వలన ఏంటంటే మీరు ఏ పని చేయాలనుకుంటే ఆ పనుల్లో మంచిగా కలిసి వస్తుంది. కొంతమందికి వంద రకాల అడ్డంకులు ఏర్పడతాయి, చాలా చిరాకు పుడుతుంది. ఆ పని చేయాలన్న ఆలోచన కూడా మనసులో నుంచి తీసేసుకుంటారు. ఎందుకంటే ఆ సమస్యలు అనేవి అట్లా దాడి చేస్తూ ఉంటాయి. కానీ కానీ వృషభ రాశి వారికి ఏంటంటే ఆ గురుబలం వలన వీరికి అలాంటి అడ్డంకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఎవరైనా వీరికి అడ్డంకులు పెట్టాలని చూసినా కూడా అది వారికి చిరాకు పుట్టి పక్కకు వెళ్ళిపోవటమే కానీ వీరిని మాత్రం ఎవరూ కూడా ఈ విధంగా టచ్ చేయలేరు. అలాగే ఎలాంటి ఇబ్బందులు కూడా పెట్టలేరు. వీరికి ఆ గురుగ్రహ బలం ఉండటం అనేది అదృష్టమని చెప్పుకోవచ్చండి. ఎవరి జీవితాల్లోనైనా సరే గురుబలం ఉంటే వాళ్ళు జీవితంలో మంచిగా ఎదగలుగుతారు, వారు మంచి స్థాయిలో ఉండగలుగుతారు. అలా గురుబలం అనేది వీరికి పుష్కలంగా ఉంది. ఆ గురుబలం వల్లే వీరు కష్టాలు అనేవి మీకు ఎదురవుతున్నా కూడా చాలా వరకు కూడా వాటి నుంచి తప్పించుకొని పక్కకు వెళ్ళిపోగలుగుతున్నారు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు దైవారాధన కూడా కాస్త ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదృష్టి నుండి మీరు తప్పించుకోవడం కోసం స్నానం చేస్తారు కదండి. వేడి నీటితో స్నానం చేసేటప్పుడు కాస్తంత కల్లుప్పు అలాగే కొన్ని నల్ల ఆవాలు ఆ నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన మీకు ఆ నరదృష్టి నుంచి తొందరగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అరటి చెట్టుకు కూడా కొన్ని నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లటం వలన మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అలాగే కాస్త పసుపులో నీటిని కలిపేసి మనం నుదుటిని ధరించడం వలన మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. పాలల్లో చిటికెడు పసుపును వేసుకొని వాటిని తాగడం వల్ల కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అలాగే మీరేంటంటే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో కూడా ఈ మధ్య తరచుగా బాధపడుతున్నారు. మీకు కోపం అనేది కొంచెం ఎక్కువ. ఈ మధ్య చూసుకున్నట్లయితే ఇలాంటి వాటి వలన సరిగ్గా తిని తినక మీరేంటంటే అనారోగ్యంతో బాధపడుతున్నారు. అలాంటి అనారోగ్య పరిస్థితుల నుండి బయటపడాలంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయండి. పనులు లేకుండా ఎవరికీ ఉండరు. కానీ మిమ్మల్ని మీరు చూసుకోవటం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా ముఖ్యం. సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్తంత ధ్యానం చేసుకోవటం అంటే కళ్ళు మూసుకొని శ్వాసను గమనించుకుంటూ అలా కాసేపు ఉండటం చేయండి. అలాగే మీరు ప్రశాంతంగా చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవటం, ప్రశాంతంగా నిద్రపోవటం, కాస్త సూర్యభగవానుడికి అంటే సూర్యభగవానుడు మనకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకోవటం, మంచి ఆహారం అంటే పళ్ళు తీసుకోవటం, కూరగాయలు తీసుకోవటం, ఇలాంటివి చేయటం వలన మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మీకేంటంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడాలి అని అంటే మీరు ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచుకోవాలి. అలాగే ఎవరితో కూడా ఎక్కువగా గట్టిగా మాట్లాడుతూ ఎవరి మీద కూడా అరవటం చేయటం ఇలాంటివి చేయవద్దు. ఇలాంటివి చేయటం వలన ఎదుటివారు మీ మీద ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఇంటి మీద కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. మన అనుకున్న వాళ్ళు బంధువులు అవ్వచ్చు, లేదా ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఎదురింటి వారు అవ్వచ్చు. అలాగే ఒక దృష్టి అనేది మీ మీద ఉంటుంది. ఆ నరదృష్టి నుండి మీరు బయటపడడం కోసం ఏదైనా ఆదివారం నాడు లేదా అమావాస్య రోజు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోండి. అలాగే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు మీ గుమ్మానికి బయట గేటు ఉంటుంది కదండి, దానికి కట్టేసుకోండి. మీకు దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలు అనేవి మీరు తప్పకుండా ఆచరించాలి. బ్రహ్మం గారు చెప్పిన మాటలు మీ విషయంలో ప్రత్యేకంగా ఏంటి అని అంటే మీరు ఎవరి చెడును కోరుకోరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు, ప్రతిదీ కూడా మంచిగా ఆలోచిస్తారు. ఆ మంచితనమే మీకు జీవితంలో నాలుగు రకాలుగా కలిసి రావడానికి అవకాశంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇది గుర్తుపెట్టుకోండి, మనం ఎదుటివారికి ఏది ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మీరు ఎదుటివారికి మంచి ఇస్తున్నారు కాబట్టి ఈ మాత్రం మీరు ఇలా ఉండగలుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ బ్రహ్మం గారి మాటల ప్రకారం మీ మనస్తత్వం ఏంటంటే చాలా చాలా గొప్పదండి. ఎవరికీ కూడా కీడు తలపెట్టేటటువంటి వ్యక్తులు కాదు. ఇలా ప్రతిదీ కూడా మీ ఆలోచన విధానాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ప్రతి ఆలోచన విధానం కూడా ఇలా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు కనుక మీరు చేసుకోగలిగితే ఇక మీకు తిరుగు అనేది ఉండదండి. అలాగే ప్రతి విషయాన్ని కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించాలి. బయట వాళ్ళతో తక్కువగా మాట్లాడండి. ఎదుటివారి నిర్ణయాలు ఏది వినాలో అది వినండి, అన్నీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒకరికి సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాల వలన మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అనేవారికి ప్రతి విషయం చెప్పవద్దు. ఒకవేళ చెప్తే ఇవాళ బాగానే ఉంటారు, రేపు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి మీరు చెప్పిన మాట వల్లనే మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. ఇక మీకు ఐదు శుభవార్తలు ఏంటంటే, ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకు వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి బాజాలు మోగే అవకాశం అనేది ఉంటుంది. అంటే వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మంచి సంబంధంతో మంచిగా మీకు జాతకాలు కూడా కలిసి మీకు నచ్చినటువంటి వ్యక్తితోటి మీకు వివాహం జరుగుతుంది. మీకు వివాహ జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రెండవది వచ్చేటప్పటికి ఈ రాశిపరంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మంచి సక్సెస్తో పోటీగా చదవగలుగుతారు. అంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయిని చేరుతారు. తల్లిదండ్రులుగా మీరు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తారు. మీ పిల్లల కోసం మీరు కూడా కష్టపడి వారు అనుకున్న స్థాయికి తీసుకువెళ్ళగలుగుతారు. ఇక మూడవది ఏంటంటే వృషభ రాశిలో డబ్బు పరంగా అంటే ఒక బిజినెస్ మొదలు పెట్టాలని ఎవరినో కొంచెం డబ్బులు అడగటం, అవి దొరక్క ఆగిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు లేదా వ్యాపార ప్రయత్నాలు అవ్వచ్చు. అవేంటంటే పెండింగ్లో పడిపోయినవి, అలా ఉన్నవి ఏవైనా చేతికి డబ్బులు అందాలి, ఇలా ఏవైనా ఉండనివ్వండి, ఆ డబ్బు మీ చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బులు చూసి మీరు సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. మీరు దాంతో బిజినెస్ చేసుకుంటారా లేదా జాబ్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ఏది చేసినా కూడా ఇంట్లో వాళ్ళ నిర్ణయాలు తీసుకొని చేసుకోండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. ఇది ఒక సంతోషం అంటే సంతోషకర విషయంగా చెప్పవచ్చు. ఇక నాలుగవది ఏంటంటే కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా కోర్టులో పెండింగ్లో కేసులు ఉండి అవి మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఒక డౌట్తో ఉన్నారు. కానీ మీరు అనుకున్నట్లుగా మీ వైపు న్యాయం ఉంది కాబట్టి కోర్టు కేసులు ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది. ఈ విషయంలో మీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ఐదవది ఏంటంటే సంపాదన పరంగా మీకు మంచిగా ఎదిగే అవకాశం ఉందన్నమాట. అంటే మీ జాతకపరంగా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఉంది, గురుబలం కూడా ఉంది. కాబట్టి మీకు మంచిగా గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి, రుణ బాధలు అంటే అప్పులు కూడా తీర్చుకోగలిగారు. ఇప్పటికీ మంచిగా మంచి చెడులు తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళే వీళ్ళు కూడా పెద్దవారికైతే కొంచెం అనుభవాలు ఉంటాయి. కానీ ఎక్కువగా యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే వారికి కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంపాదన విషయంలో జాగ్రత్తలు ఉంటాయి, మెలకువలు తెలుసుకోగలుగుతారు. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి. చాలా వరకు అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. అప్పులు చేయాలన్న ఆలోచన కూడా మీ మనసులో నుంచి తీసేసుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన ఈ ఐదు విషయాలు మీరు శుభవార్తలుగా వినబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జరిగిందైతే ఇదండి. కాబట్టి ఈ వీడియో అనేది మీకు వంద శాతం హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.
అలాగే మన ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.